హలో రైతు సోదరులారా, మన బీటీ పత్తి పంటలో వచ్చిన ఒక పెద్ద సమస్య అదే గులాబీ రంగు పురుగు, పింక్ బాల్ వామ్. ఈ పురుగు నియంత్రణ చేయకపోతే దిగుబడికి తీరని నష్టం. ఈరోజు మనం ఈ వీడియోలో దీనికి సంబంధించిన జాగ్రత్తలు, నివారణ పద్ధతులు, శాస్త్రీయంగా ఏం చేయాలో తెలుసుకుందాం. గులాబీ రంగు పురుగు మన పత్తి పంట లోపలికి ప్రవేశించి గింజలను తింటుంది. దీనివల్ల గింజలు కూడా రావు, దిగుబడి కూడా తగ్గిపోతుంది. ఈ పురుగు ఎక్కువగా పంట చివరి దశల్లో ఎక్కువగా ప్రబలుతుంది. ముఖ్యంగా 60 రోజుల తర్వాత వీటి యొక్క ముప్పు అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ పురుగు ఉన్నప్పుడు పత్తి గింజపై చిన్న రంధ్రాలు కనిపిస్తాయి. బంతి తెరిచి లోపలికి చూస్తే పురుగు కనిపిస్తుంది. ఇలాంటివి కనబడితే వెంటనే చర్యలు తీసుకోవాలి. విత్తే ముందు జాగ్రత్తలు, నివారణ పద్ధతులు ఏవైతే ఉన్నాయో చూసుకుందాం. విత్తే ముందు జాగ్రత్తలు: దశల వారీగా విత్తనం వేయాలి, ఒకేసారి అన్నీ వేయవద్దు. సరైన విస్తీర్ణంలో నాటాలి. బీటీ పత్తితో పాటు నాన్ బీటీ పత్తిని కూడా 5% నాటాలి. ఫెరోమోన్ ట్రాప్స్: ఒక్క ఎకరాకి భూమికి 5 ట్రాప్స్ వేసి పురుగుల దాడి ఎప్పుడు జరుగుతుందో తెలుసుకోవచ్చు. లైట్ ట్రాప్స్: పురుగులు ఆకర్షితమయ్యేలా రాత్రివేళ ట్రాప్స్ పెట్టాలి. పంటలు మారుస్తూ సాగు చేయాలి. సంవత్సరానికి ఒకసారి పత్తి మాత్రమే కాదు, ఇతర పంటలతో మారుస్తూ సాగు చేయాలి. బంతులు తొలగించాలి. పురుగు సోకిన పత్తి బంతులను చేతితో తొలగించి నాశనం చేయాలి. అదేవిధంగా పురుగు తీవ్రమైన దశలో ఉంటే ఈ క్రింది మందులు అనేవి కీటకనాశిలుగా ఉపయోగించాలి. ప్లోబెండామైడ్ 0.15%, ఎమామెక్టిన్ బెన్జోయేట్ 5 SG, స్పినోసాడ్ 45 SC, ఇండోక్సాకార్బ్ 14.5 SC. ఈ మందులు పొలంలో అవసరమైతే మోతాదులో సరైన దిశలో అన్నీ తెలుసుకొని పిచికారి చేయాలి. తక్కువ మోతాదులో లేదా ఎక్కువ మోతాదులో ఇవ్వకూడదు. వాటి యొక్క ఎంత సరిపోతుందో అన్నీ తెలుసుకొని సరైన పద్ధతుల్లో వాడాలి. తుది జాగ్రత్తలు ఏవైతే ఉన్నాయో, ప్రతి రైతు కూడా పంట తీరుగా ఉండాలంటే పురుగు నియంత్రణతో పాటు శుభ్రత, వరుసలు మార్చడం, రకాలను బట్టి యాజమాన్య పద్ధతులను పాటించడం అయితే చాలా అవసరం. గ్రామాల్లో అయితే రైతు సమావేశాలు ఏర్పాటు చేసి ఈ సమస్యపై ఎలా చర్య తీసుకోవాలో అవగాహన అయితే కల్పించుకోవాలి. ఈ వీడియోలో చెప్పిన సూచనలు పాటిస్తే పత్తి పంటలో గులాబీ రంగు పురుగు నియంత్రణ సాధ్యమవుతుంది. మీ ఫీల్డ్లో ఈ సూచనలు పాటించి లాభం పొందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.